ఈరోజు ఈ రాష్ట్రంలో ఎస్సీలకు జరిగిన అన్యాయాల్ని కొన్ని చెప్పాలనుకుని మేము ఎస్సీలంతా కలిసికట్టుగా ఇక్కడ వచ్చినాం. మా ఎస్సీలకు చాలా ఘోరంగా, అవమానకరంగా, ప్రాణానికి విలువ లేకుండా చేసిన ప్రభుత్వం జగన్ ప్రభుత్వం. ఒక ఎస్సీ డాక్టర్ కావాలంటే, ఒక మాలవాడు డాక్టర్ కావాలంటే వాళ్ళ ఫ్యామిలీ ఎంత కష్టపడాలా, అతను ఎంత కష్టపడాలా. అట్లాంటి డాక్టర్ని మాస్క్ లేదని అడిగిన దానికి సస్పెండ్ చేసి రోడ్లు ఈడ్చి చంపించారు. నెంబర్ ఒకటి. రెండు, అదే ఒక జడ్జి కావాలని ఒక మాలోడు అనుకుంటే ఎంత శ్రమ పడాలా, ఎంత కష్టపడాలా, అతన్ని నిర్వీర్యం చేసి అతను రోడ్లో పడేశారు. మూడు మూడు ఒక ఎస్సీ కోడికత్తి కే కేసులో జగన్ అటెండ్ అవ్వకుండా చేయని నేరానికి ఐదేళ్లు శిక్ష అనుభవించాడు. ఎస్సీ కనుకనే లోపల పెట్టాడు. అదే రెడ్డు ఉంటే పెట్టుంటాడా? అదే రెడ్డు ఉంటే పెట్టుంటాడా? పెట్టుండడు. ఎందుకంటే వాళ్ళు మా కులస్తులకు అతనికి అవమానం, అతనికి మా కులస్తుల మీద విలువ లేదు. అలాగే అతను అనంతబాబు అనే ఎమ్మెల్సీ ఒక డ్రైవర్, ఎస్సీ డ్రైవర్ని కొట్టి చంపి డోర్ డెలివరీ ఇచ్చేస్తే అతని దూరంగా పెట్టకుండా స్టేజ్లో పక్కలో పెట్టుకొని మాట్లాడిన పెద్ద మనిషి ఈ జగన్. ఈరోజు ఈ జగన్ ప్రభుత్వం ఓడిపోతే ఎస్సీలు మేము తలెత్తుకొని తిరిగి గౌరవ గౌరవంగా బతుకుతాం. అందువల్ల మేము కోరుకునేది ఏమంటే, క్రిస్టియన్ అని చెప్పి ఏమార్చుకునే ఎస్సీల్ని తిప్పుకునే పద్ధతిని అతను మానుకోవాలి. ఇక్కడ క్రిస్టియన్ చెప్పుకునే ఎస్సీలు కూడా ఆలోచించి నిర్ణయించి మన గౌరవానికి, మనల్ని మోసం చేయని వాళ్ళకి ఓటు వేసి గెలిపించాలని మనము మనం పూర్తిగా విశ్వాసం ఉంచి నూటికి నూరు మన తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరి వాళ్ళందరికీ ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే అతనుకు మన ఎస్సీ అంటే విలువ లేదు. మొన్న చిన్న గులకరాయి పడిన దానికి ఒక అబ్బాయిని తీసుకుపోయి, అంటే బీసీ అబ్బాయిని తీసుకుపోయి లోపల పెట్టారు. అతని గురించి ఇంతవరకు బయట రాలేదు. ఎవరిని ఎంతవరకు ఎందుకు కేసు ఫైల్ చేసినారు, ఎక్కడున్నాడు, ఏం సమాచారం లేదు. ఇట్లా కుటుంబాల్ని విచ్ఛిన్నం చేసి ప్రతి పేద కుటుంబాన్ని నాశనం చేస్తున్న ప్రభుత్వం ఇది. దీన్ని మనం పోగొట్టాలి. అందుకే మనం నిర్ణయించుకుంటాం ఏమంటే, ఈ ప్రభుత్వాన్ని, సైకో జగన్ని తరిమేసి మన కొత్త మన పాత కొత్త విజన్ అయిన చంద్రబాబు నాయుడు మనం తీసుకుంటాం. ఈరోజు చిత్తూరులో మన నాయకుడు గర్వంగా, నేను ఏ ఇల్లీగల్ కాంటాక్టు, ఇల్లీగల్ పని లేకుండా, క్రైమ్ లేకుండా సంపాదించిన డబ్బుని తెచ్చి ఇక్కడ పెడుతున్నాను ప్రజలకు అని బల్లగుద్ది చెప్పి అతను ఇక్కడ నిల్చున్నాడు.
మిగతా విషయము అపోజిషన్ పార్టీ ఎట్లాంటి వాళ్ళు మీకు తెలుసు, ఊరికి తెలుసు, దేవుడికి తెలుసు. ఇది జగన్ డైలాగ్. చిత్తూరులో మేము కూడా అదే చెప్పాల్సి వస్తుంది. అందువల్ల మన జగన్మోహన్ నాయుడిని గెలిపించుకుంటాం, దగ్గమల్లా వారిని ఎంపీగా గెలిపించుకుంటాం, స్టేట్లో మన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటాం. బీజేపీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ, టీడీపీ వాళ్ళు కానీ అందరూ కలిసి కలిసికట్టుగా ఒక నిర్ణయానికి వచ్చి మనము సా సాధిస్తాము. మనం జగన్మోహన్ నాయుడిని గెలిపించుకుంటాం.